మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. తన దుఃఖం మూలంగా యోబు తన స్వాస్థ్యాన్ని తిరిగి పొందాడు. అతని దైవభీతి స్థిరపడటం కోసం అతనికి అగ్ని పరీక్షలు ఎదురైనాయి. నా కష్టాలన్నీ నా వ్యక్తిత్వం గంభీరమైనది కావడానికి, ఇంతకు ముందు లేని పవిత్రత నాలో మొగ్గ తొడగడానికే కదా సంభవించాయి. కారు చీకటి వల్ల, కన్నీళ్ల వల్ల, మరణం వల్ల నేను మహిమను సంతరించుకున్నాను. నా మధుర ఫలం అతి కర్కశమైన ముళ్ల మధ్యనే పండింది. యోబు అనుభవించిన శ్రమలో అతనిలో తన గురించి తగ్గింపు ఆలోచనలను, దేవునిపై ఇంతకు ముందెన్నడూ లేనంత భక్తి గౌరవాలను కలిగించాయి. ఇప్పుడు నా కన్ను నిన్ను చూసింది అంటున్నాడు. నొప్పి వలన, నష్టం వలన నేను దేవుని మహిమను చూసి గ్రహించి నీ చిత్తం జరుగునుగాక అంటూ మోకరిల్లే స్థితికి రాగలిగితే అది నాకు లాభమే. దేవుడు యోబుకి తన భవిష్యత్ కాలపు మహిమ దృశ్యాలను చూపించాడు. ఆ యాతన దినాల్లో యోబు తనకున్న ముసుగును తొలగించుకొని నా విమోచకుడు సజీవుడు అంటూ సాక్ష్యమివ్వగలిగాడు. నిజంగానే ఇప్పుడు యోబు స్థితి మునుపటి స్థితి కంటే దీవెనకరమైనది. బాధ తనతో పాటు ఎప్పుడూ ఒక మేలును తీసుకువస్తుంది. బయటికి కీడులాగా కనిపించేవి మన లాభానికే అని తరువాత అర్థమవుతుంది. ఆత్మ విజయాలను సాధించిన ఎంతోమంది భక్తులు నిర్భయంగా, నిరాటంకంగా, విరామం లేకుండా తమ పనులను సాగించుకునే లక్షణం ఉన్నవాళ్ళు బాధకు సమ్మతించి చాలా కాలం సహించగలిగితేనే అందులోని దీవెన వారికి దక్కింది. వేదన ద్వారా తప్ప కొన్ని రకాలైన ఆనందాలు అనుభవంలోకి రావు. ఇహలోకపు దీపాలన్నీ ఆరిపోతేనే తప్ప పరలోకపు వెలుగు కనిపించదు. అరక దున్నితేనే తప్ప పొలం పంటనివ్వదు. శ్రమల ద్వారానే మన ఆత్మలో దృఢంగా రూపొందుతాయి. ఆత్మలో బలిష్ఠులైన వాళ్లకు బోలెడని గాయపు మచ్చలుంటాయి. హతసాక్షుల మహిమ వస్త్రాలు అగ్నితో తయారై ఉంటాయి. దుఃఖపడేవారు తమ కన్నీళ్లు గుండా పరలోక ద్వారాలని మొదటిసారి చూస్తారు. నీ గళసీమపై తళతళ మెరిసే పసిడిహారాన్ని చూసి గ్రహించాను. ప్రేమలో నీ హృదయ స్థైర్యాన్ని, నువ్వు భరించిన అగ్ని బాధల్ని.
ధీర హృదయమా వర్ధిల్లు, దగదగ మెరుస్తూ ప్రకాశించు. నువ్వు అనుభవించిన శ్రమల కోసం కృతజ్ఞతతో ఉండు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవా, ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభా మమ్మల్ని ప్రతి దినము బలపరుస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, మాకొచ్చే దుఃఖాలన్నీ కూడా స్వాస్థ్యానికే దారితీస్తాయి అని చెప్పి ప్రభా ఈ యొక్క వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. బాధలు మేలుకే దారితీస్తాయని, కీడులు లాభానికి దారితీస్తాయని ప్రభా తెలుసుకుంటూ వచ్చాం. వేదనలు ఆనందానికి దారితీస్తాయని ప్రభా, శ్రమలు ఆత్మ దృఢత్వానికి కారణమవుతాయని చెప్పి ప్రభా ఈ దిన వర్తమానం ద్వారా తండ్రి మేము తెలుసుకుని ఉన్నాం ప్రభా. కనికరంగా తండ్రి, ఎవరైతే ప్రభా ఇలాంటి వేదనలో, శ్రమల్లో ఉన్నారో, యాతనలో ఉన్నారో ప్రభా, దుఃఖంలో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, కనికరంగా తండ్రి వారి ఎడల కనికరం చూపించి ఇవన్నీ కూడా స్వాస్థ్యాన్ని ఇస్తాయని, మేలుని చేస్తాయని, లాభాన్ని ఇస్తాయని చెప్పేసి ఆత్మ దృఢపట్టడానికి సహాయం చేస్తాయని నీ బిడ్డలు తెలుసుకోవటానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలయేరులో వించున్న నీ బిడ్డల్లో అనేకులు ఇలాంటి శ్రమల్లో, శోధనలో, యాతనలో, వేదనలో ఉన్నారు ప్రభా. కనికరం చూపించి, కృప చూపించి వారికి ఉన్న ప్రతి విధమైన శ్రమ, శోధన, యాతన యేసు క్రీస్తు నామంలో తొలగిపోవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. యోబు ఏ విధంగా ప్రభా తన యొక్క ప్రతి ఒక్క బాధ నుంచి విమోచన, విడుదల పొందుతూ వచ్చాడు ప్రభా, వీళ్ళందరూ కూడా పొందబోతున్నారని చెప్పి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. అయా తండ్రి, నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు ప్రభా. ఆత్మీయ జీవితంలో ప్రతి ఒక్కళ్ళు దినదినాభివృద్ధి పొందటానికి సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కళ్ళు ప్రభా వారికి వచ్చే శ్రమల ద్వారా నిన్ను మహింపరిచేవారుగా, వేదనల ద్వారా, దుఃఖం ద్వారా నిన్ను మహింపరిచేవారుగా, నీ యొక్క గొప్పతనాన్ని, నువ్వు ఎలాంటి దేవుడువో, ఎంత మహిమగల దేవుడు అని చెప్పి ప్రభు తెలుసుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.